ఎలా ఉందన్న కల్కి?
హాలీవుడ్ లెవెల్లో చూపించాడు సినిమా.
ప్రభాస్ అన్న ఎలా ఉన్నాడు అన్న?
చాలా మస్తు ఉన్నాడు అన్న, కట్అవుట్ కి కట్అవుట్ ఉన్నాడు. కానీ
నెక్స్ట్ లెవెల్ అన్న, next level super. Never before looks, never before.
Prabhas looks bro crazy ఇచ్చేయండి బ్రో. ఆయన ఏజ్ కి లుక్స్ కి మ్యాటర్ లేదు బ్రో. ఆయన ఏజ్ అయింది, ఆ లుక్స్ ఏంటి బ్రో, అసలు వేరే లెవెల్ బ్రో. వేరే బ్రో, ఒక్కొక్క సీన్ ఒక్కొక్క గ్రాఫిక్స్ ఉంది బ్రో, బాబా వేరే బ్రో, అసలు క్రేజీ ఉంది బ్రో. ఎక్కువ వెయిట్ చేస్తున్నాం.
హాలీవుడ్ గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ అన్ని అదిరిపోయినాయి బ్రో. బ్లాక్ బస్టర్స్ అన్ని మళ్ళీ ప్రభాస్ అన్న బ్రేక్ చేస్తుండు.
డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలంటే. నిజంగా గుడి ఏంటి, ఆయనకున్న నాలెడ్జ్కి ఎవ్వరు సరిపోరు. ఇక్కడ ఈ డైరెక్టర్లు ఎవ్వరు సరిపోరు. నాకు తెలిసి సందీప్ రెడ్డి వంగాకి అంత నాలెడ్జ్ ఉంది. దాని తర్వాత ఈ విఎఫ్ఎక్స్ దీని మీద ఇంత వర్క్ నాలెడ్జ్ ఎవ్వరు చేయలేరు. ఆ బడ్జెట్ న్యాయం చేశారు. ఇప్పుడు ఓమృద్ధి లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు అందరికీ తెలుసు. అలాంటిది 700 crores పెట్టి చాలా ఫంటాస్టిక్ తీసుకొచ్చాడు. హాలీవుడ్
హాలీవుడ్ పనికి రాదు, హాలీవుడ్ పనికి రాదు, ఏది పనికి రాదు అన్న.
ఏది గ్రాఫిక్స్ లేదు,
ఇప్పుడు ఏది పనికి రాదు. ఇంకా ఒక్కడే ప్రభాస్ ఒక్కడే అన్న, మామూలు నెక్స్ట్ లెవెల్ అది.
ప్రభాస్ ఒక్కడే